Hi, welcome back to my channel. ఈరోజు కథ అందమైన జీవితం ఇరవై ఏడో భాగాన్ని వినేద్దాం. రేవంత్ తనని జాబ్ చేయొద్దు అనడంతో రజనీలో ఎక్కడలేని కోపం పెరిగిపోయింది. రేవంత్ మీదనే కాదు, కుటుంబం మీద కూడా. అలా రోజులు గడుస్తున్నాయి. రజనీని బయటికి పంపించడం లేదు రేవంత్. అమ్మా వసంతి అంటూ వచ్చింది వీధిలో ఉండే ఒక పెద్ద ఆవిడ. ఏంటి అమ్మమ్మ గారు ఇలా వచ్చారు, రండి లోపలికి, మంచినీళ్ళు తాగుతారా? ఆవిడ కూర్చోడానికి స్టూల్ వేసి అడిగింది. లేదమ్మా, నీతో ఒక విషయం చెబుదామని వచ్చాను. ఏంటమ్మమ్మ చెప్పండి అని స్టవ్ ఆఫ్ చేసి లోపలికొచ్చింది. మా మనవరాలు మొన్ననే పెద్ద మనిషి అయింది కదా. అవునమ్మమ్మ, లావణ్యనే కదా, ఫంక్షన్ కూడా వచ్చామే. తనకి నువ్వు డ్రెస్సులు కుట్టాలరా, పోనీ తన డ్రెస్ తీసుకుని వద్దామన్నా ఏదీ సరిగా లేదు. పైగా తెలిసిందే కదా, వాళ్ళ నాన్న అసలే దాన్ని ఎక్కడికి పంపించడం లేదు. నీ పని అయితే నువ్వు ఇంటికి రా తల్లి, వచ్చి కొలతలు తీసుకుందువు. వాళ్ళ కుటుంబ పరిస్థితి తెలిసి అర్థం చేసుకుంది వసు. కానీ ఒక మాట తన భర్తకి చెప్పొద్దామని ఆలోచించి, సరే అమ్మమ్మ మీరు వెళ్ళండి, నేను మా ఆయనకి క్యారేజ్ పెట్టి వస్తాను అంది. సరే తల్లి అని ఆమె వెళ్ళగానే ఇదంతా చూసిన రజని మూతి తిప్పుకొని, నా మొగుడికి ఏవో మాయ మాటలు చెప్పి నాకు జాబ్ లేకుండా చేశారు కదా, నీకు కూడా ఈ మిషన్ కాదు, ఈ కుటుంబానికి నువ్వు దూరం అయ్యేలా చేస్తాను అని లోపలికెళ్ళింది. ఏవండి? ఏంటి వసు? అదే పక్క వీధిలో సరస్వతి అమ్మగా అమ్మమ్మ గారు ఉన్నారు కదా, వాళ్ళ మనవరాలకి డ్రెస్సులు కుట్టాలని విషయం చెప్పింది. వెళ్ళు వసు, దానికి నన్నెందుకు అడగటం? ఒక్కదాన్ని ఏం వెళ్ళనండి, అత్తమ్మని తీసుకుని వెళ్తాను. సరే నీ ఇష్టం అని వసు ఇచ్చిన టిఫిన్ ప్లేట్ తీసుకుని, నాకు క్యారేజ్ ఏం పెట్టుకో, భోజనానికి ఇంటికి వస్తాను అన్నాడు. సరే అండి అని వసు తన పనిలో పడింది. వసంత్ పనికి వెళ్ళగానే వసు రంగమ్మని తీసుకుని సరస్వతి ఇంటికెళ్ళింది. తన గది నుండి బయటకొచ్చిన రజని ఎవ్వరు లేరని వసు వండిన కూరలో ఉప్పు కారం బాగా ఎక్కువ వేసి కలిపి మిషన్ దగ్గరొచ్చి మిషన్ పోగొట్టి సైలెంట్గా తన రూమ్కొచ్చి పడుకుంది. సరస్వతి ఇంటి దగ్గర నుంచి వచ్చిన వసు డ్రస్సులు అవన్నీ పక్కన పెట్టి తన రూమ్కొచ్చి పడుకుంది. మధ్యాహ్నం ఒంటి గంటకి వసంత్ రావడంతో లేచి ముఖం కడుక్కుని బయటకొచ్చింది. అన్నం పెట్టు వసు, ఆకలేస్తుంది అన్నాడు. కాళ్ళు చేతులు కడుక్కుని రండి, నేను భోజనం వడ్డిస్తాను అని రంగమ్మని కూడా పిలిచి చాప వేసి భోజనం ఏర్పాట్లు చేసింది. ఏంట్రా పెద్దోడా, పని ఇంకా ఎన్ని రోజులుంటుంది రాయుడు గారిది? రేపటితో రాయుడు గారి పని అయిపోతుందమ్మా అని వసు ఇచ్చిన ప్లేట్ తీసుకున్నాడు. అప్పటికే డోర్ చాటున నిలబడి తొంగి చూస్తున్న రజని ఆనందం అంతా ఇంతా కాదు. తినండి తినండి, వసంతి ముఖం ఇప్పుడు చూడాలి. ముద్ద నోట్లో పెట్టుకుని వెంటనే చెంబుడు నీళ్లు తాగారు రంగమ్మ వసంత్. ఏమైందండి? అసలు అది కూరైనా లేదంటే ఇంకా ఏమన్నా కలిపి వండావా? ఏమైంది? అసలు బుర్ర ఎక్కడ పెట్టి వండావే? కూరంతా మంట, ఉప్పు కసం. ఏమైంది ఈరోజు నీకు? వంట బాగానే వండుతావు కదా, పోనీ వండాకైనా చూడాలి కదా కూర ఎలా ఉందో ఏంటో అని. ఎప్పటిలానే వండి లోపల పెట్టానండి. అంతేకాదు ఉప్పు కారం నేను పెద్దగా వేయలేదు, మీకు తెలుసు కదా నేను ఎలా వండుతాను. ఇంకా చాలు వసు, ఈ మధ్యన నువ్వు అశ్రద్ధగా ఉంటున్నావు. ఇలా అయితే ఎలా? ఇరవై నాలుగు గంటలు ఆ మిషన్తోనే ఏడుస్తావా? కాస్త ఇంటి పని వంట పని కూడా చూసుకో అమ్మా, అమ్మ ఉంది కదా అని ఒక్కోసారి నువ్వు వంట కూడా చేయడం లేదు. అవసరమైతే మిషన్ మానే, కానీ ఇలా వంటలు తగలేకు అని కోపంగా గదికెళ్ళాడు వసంత్.
వసు, ఎందుకు ఏడుస్తావు? వాడి గురించి తెలిసిందే కదా, ఏదో పొరపాటున వేసుంటావు. ముందు వాడికి ఏమన్నా పెట్టు, మనకి నేను ఏదో ఒకటి వండుతానులే. సరే అత్తమ్మ అని పెరుగు ఉంటే మజ్జిగ పులుసు చేసి రెండు ఆమ్లెట్ వేసి వసంత్ గదికొచ్చింది. చిరాగ్గా ఉన్నాడు అతను. ఏవండి తినండి, మీరు అసలు ఆకలికి ఆగలేరు కదా అంది. చూడు, కాస్త మిషన్ మీద శ్రద్ధ నా మీద కూడా ఉంచు, ఏదో అయింది నీకు అని వసుని తిట్టి గబగబా భోజనం చేసి పనికెళ్ళాడు వసంత్. వసంత్ వెళ్ళగానే బయటకొచ్చి కూర్చుంది వసు. వసు, దా భోజనం చేద్దు. వద్దత్తమ్మ, ఆకలిగా లేదు. వాడి మాటలు ఏం పట్టించుకోకు, కోపం వస్తే అంతే కదా వాడు, ఒక్కోసారి ఇలా జరుగుతూ ఉంటాయి, నువ్వు వాడి మాటలు మనసులో పెట్టుకోకు. టమోటా పచ్చడి వేశాను తిను అని రంగమ్మ వసుకి భోజనం తినిపిస్తూ రజనీ గది వైపు చూసింది. తలుపులు వేసి ఉండడం చూసి, ఈ పని చేసింది అదా ఏంటి, చూస్తుంటే నాకు దీని మీద అనుమానంగా ఉందే, కానీ ఇది పడుకుంది, చేసుంటే ఈ పాటికి నక్కి నక్కి చూసేది కదా అనుకుని ఆలోచనలో పడింది. రూమ్లో ఉన్న రజనీ తనలోనే తాను నవ్వుకుంది. పాపం వసు, నీకిప్పుడు ఏమైంది, ముందుంటుంది చూడు అసలు సంగతి అనుకుని ఫోన్ తీసుకుని రాజుతో చాటింగ్ మొదలుపెట్టింది. తన చేసిన పనంతా చెప్పి రాజుకి ఫోన్ చేసింది. రెండు గంటలకి మొదలైన ఫోన్ నాలుగు అయ్యే వరకు మాట్లాడుతూనే ఉంది. జాబ్ మానేయడంతో ఈ మధ్యన రాజుతో ఎక్కువ చాటింగ్, ఫోన్ కాల్స్ మాట్లాడి రేవంత్ వచ్చాక డిస్టర్బ్ చేయొద్దని చెప్పి జాగ్రత్తగా ఉంటుంది రజని. వసంత్ కోపంగా వెళ్ళడంతో బాధపడింది వసంతి. నేనే పొరపాటున ఏదో ఆలోచిస్తూ కారం ఉప్పు ఎక్కువ వేసినట్టున్నాను. ఈ మధ్య నేను ప్రతి చిన్న విషయం లోతుగా ఆలోచిస్తున్నాను. ఆలోచనలన్నీ పక్కన పెట్టి ఈయన కోసం ఇప్పుడు వంట చేయాలి. అసలే ఆకలికి తట్టుకోలేని మనిషి, రాగానే వేడివేడిగా భోజనం పెట్టాలని బయటకొచ్చి వసంత్కి ఇష్టమైన బిర్యానీ, చికెన్ కర్రీ వండింది. వంట అవడంతో మిషన్ కుడదామని లోపలికొచ్చింది. కానీ స్నానం చేది వద్దామని పెరటి వైపు ఉన్న వాష్రూమ్కి వెళ్ళింది. వంట చేస్తున్న రజని వసు స్నానానికి వెళ్ళడం చూసి తనలోని తను నవ్వుకొని లోపలికొచ్చి వసు వండిన బిర్యానీ చూసి వెంటనే చేతిలో ఉన్న ఉప్పు డబ్బా తీసి అందులో ఉప్పు వేయబోతుంటే వసంత్ వచ్చి ఆ డబ్బా లాక్కొని రజనీ చేతిని పక్కకి నెట్టాడు. షాక్గా చూసింది రజని. సాల్ట్ వేస్తున్నావెందుకు? సూటిగా అడిగాడు. చావిడి దగ్గర నుండి రంగమ్మ స్కూల్ నుంచి రేవంత్ ఇద్దరు ఒకేసారి రావడంతో బయట నిలబడ్డారు. అది బావగారు, మధ్యాహ్నం నువ్వు చేసిన పనికి కొట్టాలన్నంత కోపం వచ్చింది, కానీ ఇంట్లో గొడవ పెట్టడం ఎందుకని ఇంకా నా భార్యనే తిట్టాను. అసలు నీకు మేము ఏం అన్యాయం చేశామని మమ్మల్ని ఇలా సాధించుకొని తింటున్నావు? అసలు ఏ ద్రోహం చేశామని మా మీద ఇలా కక్ష కట్టావు? మాట్లాడలేదు రజని, మౌనంగా ఉంది. ఇప్పుడే చెబుతున్నాను, ఎవ్వరి జోలికైనా రా, కానీ వసుకి నాకు మధ్యన దూరం పెంచాలని చూడకు. ఆ ఆలోచన వచ్చినా సరే తమ్ముడి భార్య అన్న విషయం మర్చిపోతాను, అర్థమైందా? చాలా గంభీరంగా వచ్చింది వసంత్ గొంతు. ఇంట్లో ఉండి నువ్వు వేసే వేషాలన్నీ నాకు తెలుసు, కానీ పోనీలే కదా ఊరుకుంటున్నాను. ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకోకపోతే నా తమ్ముడు కాదు నేనే నీకు దగ్గరుండి విడాకులు ఇచ్చేలా చేస్తాను. వసంత్ మాటలకి అందరూ షాక్గా చూశారు. వసంత్ అంటూ కంగారుగా లోపలికొచ్చింది రంగమ్మ.
ఎప్పుడు వసంతిని అంత కోపంగా చూడలేదు రంగమ్మ. నువ్వాగమ్మా, మొన్న సోమవారం తలనొప్పిగా ఉందని ఇంట్లోనే ఉన్నాను కదా, ఆ రోజు చూశాను రజనీ పద్ధతి. అంతా ఆ రాజుతో ఇరవై నాలుగు గంటలు ఫోన్ ఫోన్లు మెసేజ్లు. చింత చచ్చినా పులుపు చావదన్నట్టు ఈ రజనీకి ఆ రాజు పిచ్చి పోదనుకుంటాను. వాడు పొద్దున్న వెళ్ళి సాయంత్రం వస్తున్నాడు. ఇంట్లో ఉన్న మీకే తెలియకుండా అంత సీక్రెట్గా ఫోన్ మాట్లాడుతుందంటే అసలు ఏమనుకోవాలి? ఛీ, ఏ పాపానని నేను తెచ్చి నా తమ్ముడికి పెళ్లి చేస్తామో కానీ మా ఇంట్లో అసలు మనశ్శాంతి అనేదే లేదు. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి గొడవ, లేదంటే వసు మీద పడి ఏడవడం. అవన్నీ చాలవన్నట్టు మా తమ్ముడికి లేనిపోని కథలు చెప్పి నమ్మించేలా చేసి వాడిని మాయలో పడేసి నీ సంసారం నువ్వే నాశనం చేసుకుంటున్నావు. చెప్పు, ఇప్పటి వరకంటే ఎవరం మా తమ్ముడి కాపురంలో జోక్యం చేసుకోలేదు, కానీ ఇప్పుడు జోక్యం చేసుకుంటున్నాను. అసలు నీకు మా తమ్ముడంటే ఇష్టమేనా? ఇష్టపడే కదా కాపురం చేస్తున్నాను. ఎందుకు మీరందరూ కలిసి నన్ను టార్గెట్ చేస్తున్నారు అంది. ఆగు రజని, ముందు నన్ను మాట్లాడని. మా తమ్ముడంటే ఇష్టమైనప్పుడు రాజుతో మాట్లాడాల్సిన పనేంటి? చివరికి నువ్వు ఈరోజు సాయంత్రం వరకు చాటింగ్, ఫోన్ కాల్స్ మాట్లాడావు అవునా? గతుక్కుమంది రజని. రేవంత్కి చెప్పే కహానీలు చెబుదామన్నా వసంత్ కోపం చూస్తుంటే ఎందుకో తనకి అబద్ధాలు చెప్పడానికి కూడా భయం వేస్తుంది. చెప్పు రజని. ఏమండి, ఏమైంది మీకు అంటూ కంగారుగా వచ్చింది వసంతి. ఏయ్ నువ్వాగు, లేదంటే దెబ్బలు పడతాయి అంటూ కసిరాడు వసంతిని. వసంతి కూడా భయపడి వసంతిని కలిసి కదిలించే ప్రయత్నం చేయలేదు. చెప్పు రజని అన్నాడు. నేను మీ ఇంట్లో ఉండడం ఇష్టం లేదు కాబట్టే కదా మీరు ఇలా అని అంటూ ఉండగానే ఆపు రజని చాలా కోపంగా అరిచాడు వసంత్. ఎందుకో వసంత్తో మాట్లాడాలన్నా అందరికీ భయం వేసింది. రజనీకైతే ఒళ్ళంతా చెమట పట్టేసింది. కానీ కథ ఇంత దూరం వచ్చాక మాట్లాడక తప్పదని నోరు మెదిపింది. అవును బావగారు, నాకు రాజు అంటే ఇష్టం సిగ్గు లేకుండా చెప్పింది. రంగమ్మ, రేవంత్, వసంతి ముగ్గురికి ఎక్కడలేని కోపం వచ్చింది. ఇష్టమైనప్పుడు మరి మా తమ్ముని ఎందుకు నీకు? ఏమీ మీ తమ్ముడిని కావాలని చేసుకోలేదు, నన్ను పెళ్లి చేసుకో అని వెనకపడి వెంబర్లాడలేదు. మా అమ్మ నాన్న చస్తానని బెదిరిస్తే చేసుకున్నానైతే అయితే ఏంటిప్పుడు? మాట్లాడితే ఆడదానివేయా, సిగ్గు ఎగ్గు లేదా అని అందరూ నన్ను సతాయిస్తున్నారు. ఇష్టపడిన వాడితో ఫోన్ చేయడం తప్ప? అందరూ బిత్తరపోయి చూశారు. రేవంత్ ముఖం చూడాల్సిన అవసరమే లేదు. అతని ముఖంలో ఎక్కడలేని రౌద్రం. చేతిలో కత్తుంటే రజనీని నరికేసేవాడేమో. నేనేమీ రాజుతో అక్రమ సంబంధం పెట్టుకోలేదు కదా, మరెందుకు నేను ఏదో చేయకూడని తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారు? గొడవకి సిద్ధమైంది. అంటే భర్తని ఉంచుకొని పరాయి మగాడితో మాట్లాడడం తప్పు కదా అన్నాడు. కాదు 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 అంటూ అరిచి, నిజం చెబుతున్నాను, అసలు ఇన్ని రోజులని మీ ఇంట్లో మీ తమ్ముడు ఇష్టం ఉన్నట్టు నటించాలి. నాకైతే మీ కొంపలో ఉండడం అస్సలు ఇష్టం లేదు. ఇష్టం లేని కాపురం నేను మాత్రం ఎన్ని రోజులు చేస్తాను? అస్సలు చేయను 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 అంది కోపంలో. ఆ మాటలు రేవంత్ మనసుకి ముళ్ళుల్లా గుచ్చుకున్నాయి. అంతే, పరుగున వచ్చి రజనీని చేతిని పట్టుకుని బయటికి నెట్టాడు. నా ఇంటి పరువు తీసిన నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీలేదు. నేనంటే ఇష్టం లేనప్పుడు నువ్వు మాత్రం నాకెందుకే? పో, ఆ రాజుతో తిరుగుతావో లేదంటే ఎలా ఉంటావో నీ ఇష్టం అని వసంత్ లోపలికి వెళ్ళగానే రజనీ కోపంగా వసంత్ వైపు చూసింది. అప్పటికే వీధిలో వాళ్ళు వసంత్ వాకిట్లో నిలబడి ఉన్నారు. నా కౌ నా కాపురాన్ని కూల్చావు కదా, చూస్తూ ఉండు ఏం చేస్తాను. కూల్చింది నువ్వైనా నా తమ్ముడికి నువ్వు కరెక్ట్ కాదు.
తప్పు చేశారు నా విషయంలో, నువ్వు మీ ఆవిడ చాలా తప్పు చేశారు అంది. నువ్వు చేసే తప్పుల కన్నానా ఈ రోజే నేను మంచి పని చేశాను. నా తమ్ముడి జీవితం ఎలా నిలబెట్టాలో నాకు తెలుసు. గంభీరంగా వచ్చిన వసంత్ మాటకి కోపంగా ఉన్న రజనీలో ఏదో తెలియని గుబులు మొదలైంది. వసంత్ కోపం చల్లారటం లేదు. తన తమ్ముడు జీవితం ఇప్పుడు నలుగురికి నవ్వుల పాలయ్యేసరికి మరింతగా అతని మనసు కరిగిపోయింది. భర్త దగ్గరికి వెళ్లాలన్న భయం వేసింది వసంతికి. ఎందుకో రంగమ్మ చేతిని పట్టుకుని వణికిపోయింది. భయపడకు వసు, ఏం కాదు, నువ్వు కూర్చో అని కోపంగా బయటకొచ్చింది. అప్పటికే రజనీ కోపంగా తిట్లు తిడుతూ ఉంది. ఏయ్ నోరు ముయ్యవే, నీ నోటి నుంచి ఇంకొక మాట వచ్చిందంటే నాలుక చీరేస్తాను. అత్తయ్య! ఎవరే నీకు అత్తయ్య? ఆ పిలుపు నన్ను కాదు, రాజు వాళ్ళ అమ్మని పిలు. నన్ను కానీ పిలిచావంటే చర్మం ఒలిచి ఉప్పు కారం పెడతాను అని నోటుకొచ్చిన చివాట్లన్నీ పెట్టింది రంగమ్మ. వీధిలో ఉన్న జనం అందరూ కూడా రజనీని తిట్టిపోశారు. అందరి తిట్లు మాటలు పడలేక కోపంగా వెళ్ళిపోయింది రజని. రంగమ్మ లోపలికొచ్చి కూర్చుంది. రంగమ్మ అంటూ లోపలికొచ్చింది పెద్దావిడ. ఏంటి పెద్దమ్మ అని కంట్లో తడి తుడుచుకుంది. చూడు, ముందు నుంచి రజనీ పద్ధతి చూస్తూ ఉన్నాం. తనైతే ఈ మీ ఇంటికి తగ్గ కోడలే కాదు. మనసులో ఒకరిని పెట్టుకుని ఇష్టం లేని వారితో కాపురం ఎన్ని రోజులను చేస్తుంది? అవును రంగమ్మ, రేవంత్ చాలా మంచోడు. ఇన్ని సంవత్సరాలు వసంత్ కోసం వసంత్ కోపం మేము ఎప్పుడూ చూడలేదు. అలాంటిది వసంత్ గొడవ పడ్డాడంటే ఏదో చేసే ఉంటుంది రజని. ముందు నుంచి మీరు తనకి చనువిచ్చి తప్పు చేశారు. అసలు వేరే కాపురం ఎందుకు పెట్టనిచ్చావు? వేరే కాపురం పెట్టగానే తనకి ఇంకా కొమ్ములు వచ్చేసాయి. ఏదైతే అది జరిగింది. మనకి పోలీస్ వరకు వెళ్ళటం కంటే పెద్దల ద్వారానే విషయం తెలుసుకుంటే మంచిది. ఎందుకంటే పోలీస్ స్టేషన్ వరకు వెళితే కోర్టుకు వెళ్ళాలి. అవన్నీ మనకెందుకు? రజనీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి విషయం చెప్పు అని పెద్దవాళ్ళందరూ సలహా ఇచ్చారు. సరే పెద్దమ్మ, మీరందరూ చెప్పినట్టు ఈ విషయం పెద్దల మధ్యనే పెడతాను. ఇంకొక విషయం, తను ఇన్ని రోజులు చేసిన వెధవ వేషాలన్నీ చూశారు కదా, అవి కూడా పెద్దవాళ్ళకి చూపించు. అయినా ఆ ముదనష్టపు దానికి ఏ జబ్బు, చక్కగా మొగుడితో కాపురం చేయాల్సింది మానేసి ఫోన్తో మాట్లాడుతుందా? రేపు అందరూ కట్టకట్టుకుని వెళ్ళి దాని కొంప మీద పడితే బుద్ధొస్తుంది. అయినా నీకెక్కడ దాపరించింది అది అని అందరూ తలోక మాట అనడంతో రంగమ్మ ఏం మాట్లాడలేదు. కాసేపటికి అందరూ వెళ్ళగానే రేవంత్ బయటకొచ్చాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. సోఫాలో కూర్చుని తన ఆలోచనలో ఉన్న ఉన్నాడు వసంత్. రెండు రోజుల క్రితం జరిగిన సంఘటన అతని కళ్ళ ముందు పదే పదే కనిపిస్తుంది. గుడికని చెప్పి బయటికెళ్ళిన రజని గుడి వెనక వైపున ఉన్న తోటలో రాజుని కలిసి మాట్లాడమే కాకుండా ఇద్దరి మధ్యన దూరం తగ్గి ముద్దుల వరకు వెళ్ళింది. అది కల్లారా వసంత్ చూశాడు. కానీ తమ్ముడికి చెప్పాలన్నా అతని మనసు అంగీకరించలేదు. చివరికి రంగమ్మ కూడా చెప్పలేకపోయాడు. ఏమని చెబుతాడు? ఇంటి కోడలు వేరొకరితో సరసమాడుతుందని. కాస్త మంచినీళ్ళు తాగి ఒంటికి పట్టిన చెమట తుడుచుకుంది వసంతి. ఇంట్లోనే కాదు, తన పుట్టింట్లో కూడా ఇలాంటి గొడవలు ఎప్పుడూ చూడలేదు. పైగా వసంత్ కోపం మొదటిసారి చూడగానే చూడటమే కాకుండా అంత పెద్ద పెద్ద కేకలు వేసేసరికి భయం వేసింది వసంతికి.
పావు గంట వరకు ఎవ్వరూ మాట్లాడలేదు. వసంత్ పైకి లేచి తను తీసిన వీడియో ఓపెన్ చేసి రంగమ్మ చేతిలో పెట్టాడు. అది చూసిన రంగమ్మ ఫోన్ పక్కన పెట్టి తల కొట్టుకుంది. ఏమైంది అత్తమ్మ, ఏముంది అందులో? మాట్లాడలేదు రంగమ్మ, మౌనంగా ఉంది. వసంతి ఫోన్ తీసుకుని చూసి షాక్ అయింది. వసంతికి అర్థమైంది వసంత్ ఎందుకు ఇప్పుడు గొడవ పెట్టాడు అని. ఆ రజని మరీ ఇంత నీచానికి దిగజారుతుందని అస్సలు అనుకోలేదు. కోపంతో బయటకొచ్చిన రజనీకి తన పుట్టింటికి వెళ్ళాలంటేనే భయం వేసింది. ఒకవేళ వెళ్ళిపోయినా గొడవంతా తెలుస్తుంది. తెలిసిన మరుక్షణం వాళ్ళ నాన్న తనని చంపినా చంపుతాడని ఆలోచిస్తూ రాజుకి కాల్ చేసింది. రజని, ఎక్కడున్నావు? నేను మా ఊరు చివరున్నాను, నువ్వు తొందరగా రా రాజ్. ఏమైంది, నీ మాట అలా వస్తుంది? వచ్చాక అన్ని విషయాలు చెప్తాను, నువ్వురా అని ఫోన్ కట్ చేసింది. పావు గంటకి రాజు వచ్చి బండి ఎక్కించుకుని ముందుకు పోనిచ్చాడు. రజనీ ముఖంలో కంగారు చూసిన రాజుకి అనుమానం వచ్చి రెస్టారెంట్ దగ్గర బైక్ ఆపి ఆమెని లోపలికి తీసుకుని వచ్చి కాఫీ ఆర్డర్ ఇచ్చి టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ఏమైంది రజనీ? ఏమవుతుంది, అంతా బయటపడింది రాజ్. విషయం మా ఇంట్లోనే కాదు, చుట్టుపక్కల వాళ్ళకి కూడా తెలిసిపోయింది. నాకు తెలిసి మా ఇంటికి వార్త వెళ్ళి ఉంటుంది. ఎందుకో నాకు చాలా భయంగా ఉంది. నేనైతే మా ఇంటికి వెళ్ళలేను, వెళ్ళే ధైర్యం కూడా నాకు లేదు. ఏయ్ ఏడవకు, తెలిసిందే కదా, ఇంకా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు రజని. చూడు, విషయం ఇంత దూరం వచ్చింది కాబట్టి మనం ఎవరికీ తెలియకుండా ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం, ఏమంటావు? ఏంటి రాజు నువ్వు అనేది? అవును, ఆ రేవంత్తో నువ్వు ఎలానో కాపురం చేయవు. ఇప్పుడు అందరికీ తెలిసింది కాబట్టి నువ్వు రేవంత్ కలిసి ఉండరు. నా ఉద్దేశం మటుకు రేవంత్ నిన్ను ఏలుకోడు. అందుకే మనమిద్దరం ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి సంతోషంగా బ్రతుకుతాం. ఇంతకు మించి వేరే దారి లేదు, ఏమంటావు? రాజ్ చెప్పింది మనసుకి కరెక్ట్ అనిపించింది. సరే అని తలాడించింది. రాజుతో కలిసి కాఫీ తాగి బండెక్కింది. గొడవ విన్న వెంటనే రంగమ్మ దేవి గారికి ఫోన్ చేసి విషయం చెప్పి ఫోన్ కట్ చేసింది. అంతా విన్న దేవి గారికి మైండ్ అయితే పనిచేయలేదు. చాలాసేపు తనలోని తాను టెన్షన్తో నలిగిపోయారు. ఈ విషయం ఆయనకి తెలిస్తే దేవుడా ఏం చేయాలి ఇప్పుడు, ఇంత దూరం వచ్చాక చెప్పకపోతే నన్ను కొడతారే అని వెంటనే బయటకు వచ్చి విషయం చెప్పింది. అంతా విన్న రజనీ వాళ్ళ నాన్నగారికి మైండ్ పనిచేయలేదు. ఏంటి దేవి నువ్వనేది, రజనీ రాజుతో అక్రమ సంబంధం పెట్టుకుందా? అవునండి, వాళ్ళ పెద్దబ్బాయి కల్లారా చూసారంట. రేపు పెద్దల్ని తీసుకుని తగువుకి వస్తున్నారు. ఎంత పని చేసింది దరిద్రపుది, అది ఎక్కడుంది ఇప్పుడు అంటూ సర్రన పైకి లేచారు. తెలీదండి, వాళ్ళైతే బయటికి వెళ్ళిపోయింది, వెళ్ళిపోమని చెప్పారట. ఏంటి బయటికి వెళ్ళిపోయిందా? ఎక్కడికి వెళ్ళింది? తెలీదండి. ఇది చేసిన పనికి ఊర్లో ఉన్న మన పరువు ఏం కావాలి అని తల కొట్టుకుని ఏడ్చింది దేవిగారు. ఇప్పుడు తల కొట్టుకున్న ఏం లాభం? నీ కూతురు ఎప్పుడైతే రేవంత్ ఇంట్లో ఇటువంటి పని చేసిందో అప్పుడే నా దృష్టిలో చనిపోయింది. పరువు ఎలాగో గంగలో కలిసిపోయింది. ఏడ్చినంత మాత్రాన పోయిన పరువు పే పేరు తిరిగిరావు. రేపు ఏదైతే అది జరిగింది. తప్పు చేసింది రజనీ కాదు మనం. ఏమండి అంటూ కంటి నిండా నీళ్ళతో చూసింది దేవి. అవును, నేను రాజుని మర్చిపోయాను. మీరు ఏం చెబితే అదే చేస్తాను. నాకు మీరే ముఖ్యం, రాజు ముఖ్యం కాదని మాయ మాటలు చెప్పి మనల్ని నమ్మించింది. అది డ్రామా అని తెలియక నువ్వు నేను కూతురు మనసు మార్చుకుందని మురిసిపోయి రేవంత్కిచ్చి పెళ్లి చేస్తాం. అదే మనం చేసిన అతిపెద్ద తప్పు.
ఇది బానే ఉంది దేవి, కానీ ఎటు చూసినా రేవంత్నే కదా నష్టపోయింది. పైగా రేపు రంగమ్మ గారు వస్తే వాళ్ళ ముందు మనం అసలు తలెత్తుకోగలమా అని ఇద్దరు బాధపడ్డారు. ఆ రాత్రంతా రెండు కుటుంబాలకి నిద్రే లేదు. రేవంత్ దగ్గర పడుకున్నాడు వసంత్. రేవంత్ మనసు అసలే సున్నితత్వం. ఎక్కడ రజని మోసం తలుచుకుని దూరంగా వెళ్ళిపోతాడన్న భయంతో తమ్ముడి దగ్గరే పడుకున్నాడు. రంగమ్మ దగ్గర కూర్చొని శూన్యంలో చూస్తూ ఉంది వసు. హాల్లో రంగమ్మ చుట్టూ వీధిలో ఉన్న ఆడవాళ్ళు వచ్చి ధైర్యం చెబుతూ మాటలు కలిపారు. పైకి గంభీరంగా ఉన్న రంగమ్మ మాత్రం తలుచుకుని తనలోనే తాను రగిలిపోతుంది. తెల్లవారి నా కూతురు రాకపోయేసరికి దేవి గారికి భయం వేసింది. ఏవండి, రజనీ ఏంటి అసలు ఇంటికే రాలేదు? వాళ్ళ కూర్చులో కూర్చున్న భర్తను అడిగింది దేవి. ఏ ముటకం పెట్టుకొని వస్తుంది ఇక్కడికి? వస్తే నేను చంపేస్తానని తెలుసు కదా. అది కాదండి, రాత్రి వస్తుంది అనుకున్నాను కానీ ఇప్పుడు రాలేదు. తను అసలు ఏమైనట్టు? పిచ్చిదానా, ఏమైనట్టు అంటావేంటే, నీకు అర్థం కావడం లేదా? ఆ రాజుతో కలిసి వెళ్ళిపోయింది. ఏంటండి మీరనేది? నీ కూతురు కోసం నీకింకా పూర్తిగా తెలీదు దేవి, కానీ నాకు తెలుసు. ఎలానో అందరికీ తెలిసిపోయింది కదా, ఇంకా ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదని రాజుతో వెళ్ళిపోయి ఉంటుంది. నీ కూతురు సంసారం చేసే ఆడదే కాదు దేవి. నా నోటితో నేను అనకూడదు, కానీ నాలాంటి కూతురు ఎవరికీ ఉండకూడదు అని కంట్లో తడి తుడుచుకుని వాళ్ళు బయలుదేరి ఉంటారు. పద బయట బయట ఉందాం, ఎలానో పంచాయతీ పెట్టాలి కదా, ఊరి పంచాయతీ దగ్గరికి వెళ్దాం. సరే అండి అని ఇద్దరూ తమలో తామే కృంగిపోయి పంచాయతీ గ్రామ పెద్దల దగ్గరికి వెళ్లారు. ఆటో మీద నలుగురు పెద్దల్ని తీసుకుని వచ్చింది రంగమ్మ. వసుని ఇంటి దగ్గరే ఉంచింది. రంగమ్మ వాళ్ళు రాగానే రజనీ తల్లిదండ్రులు తలదించుకున్నారు. అందరూ కూర్చున్నారు. చెప్పండి రంగమ్మ, అసలేం జరిగింది? ఏం జరిగిందో వాళ్ళనే చెప్పమనండి. నన్ను క్షమించండి రంగమ్మ, నా కూతురు ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు. ఒక్క నిమిషం దేవి గారు, నేను మాట్లాడాల్సింది చాలా ఉంది అని పెద్దల వైపు చూసి, అయ్యా మేమేమీ గొప్పవాళ్ళం కాదు, కూలి పని చేసుకుని బ్రతికే వాళ్ళమే. కానీ నా చిన్న కొడుకు మాలా మొరటివాడు కాదు. వాడిని పెద్ద చదువులు చదివించిన మా తీరులోని మంచి చెడ్డ అని తెలుసుకుని పెరిగాడు. మంచి సంబంధం, గొప్పింటి కుటుంబం, ఒక్కగానొక్క కూతురు, చదువుకున్న అమ్మాయి అని చెబితే మేము మంచి కుటుంబం కదా అని ఆశించి వెళ్ళాం. అంతేకాదు, వాళ్ళ దగ్గర మేము కట్నం కూడా ఆశించలేం. అమ్మాయి మా అబ్బాయికి నచ్చిందని ఇద్దరికీ పెళ్లి చేశాం. పెళ్ళైనా తను జాబ్ చేస్తానంటే మేము అడ్డు చెప్పలేదు, జాబ్ చేసేది. కానీ రాను రాను తనకి ఫోన్లు మెసేజెస్లు ఎక్కువయ్యాయి. అడిగితే ఫ్రెండ్ అని చెప్పేది. సర్లే జాబ్ చేస్తుంది కదా, అందరూ ఫోన్ చేస్తారు కదా అనుకున్నాం. కానీ పన్నెండు అయ్యే వరకు ఫోన్ పట్టుకుని కూర్చుంటే ఫ్రెండ్స్ అని చెబితే మేము నమ్ముతావా? తన మనసులో రాజ్ ఉన్న విషయం మాకు మొన్ననే తెలిసింది. అంతేకాదు, రాజ్ తను బయట కలిశారు. మాకు విషయం తెలిసి ఎవరు అని అడిగితే తిరిగి మా మీదే తిరగబడింది. కానీ మా పెద్దోడు తను రాజ్ ఇద్దరు కలిసి ఉండడం కల్లారా చూశాడు. సాక్ష్యం కూడా ఉంది, కావాలంటే చూడండి. ఇన్ని జరిగినా నా కొడుకు రేవంత్ తనని ఏమీ అనలేదు. అందుకు కారణం నా కొడుకు మనసుని ముక్కలు చేసింది కనుక. మీరే చెప్పండి, ఇప్పుడు మేము తల ఎత్తుకునే స్థితిలో లేం. ఊరందరూ నీ కోడలు ఏంటి ఇలా చేసిందని నోటికొచ్చింది మాట్లాడుతున్నారు. మా సమస్యకి పరిష్కారం ఏంటి అని పెద్దల్ని అడిగింది రంగమ్మ. అంతా విన్న పెద్దలు రజనీ తల్లిదండ్రుల వైపు చూసి, మీ అమ్మాయికి రాజ్ ఇష్టమని మీకు తెలిసే పెళ్లి చేశారా?
తలదించుకున్నారిద్దరూ. అన్నీ తెలిసి ప్రేమ విషయం వాళ్ళకి చెప్పకుండా మీ అమ్మాయిని ఇంటి కోడల్ని చేశారు. తన కాపురం నిలబెట్టుకోకుండా ఎంత పని చేసింది. వాళ్ళకి ఏమని సమాధానం చెబుతారు? నిలదీశారు పెద్దలు. రజనీ తల్లిదండ్రులు ఏడుస్తూ రేవంత్ దగ్గరకొచ్చి ఏడుస్తూ కాలు పట్టుకున్నారు. రేవంత్ వెనక్కి జరిగాడు. మీ అమ్మాయి చేసిన పనికి మీరు ఎందుకు అండి నా కాలు పట్టుకోవడం? పోయింది మా పరువు. నన్ను అందరూ ముందు వెధవని చేసి నిలబెట్టింది. అందుకే నా నిర్ణయం చెబుతున్నాను. మీ అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం లేదు. మీరు నాకు ఇచ్చిన కట్న కానుకలు కూడా అన్నీ మీకే తిరిగి ఇచ్చేస్తాను. కానీ నీ కూతురు కానీ తన నీడను కానీ మా ఊరి దరిదాపుల్లో రావటానికి వీల్లేదు. వచ్చిందంటే మాత్రం నా విశ్వరూపం చూస్తారు అని పెద్దల వైపు తిరిగి, మీ సమక్షంలోనే మాకు పెళ్లి జరిగింది. అందుకే పోలీస్ స్టేషన్ వరకు నేను వెళ్ళను. మీ ఎదురుగానే నాకు రజనీకి ఎటువంటి సంబంధం లేదని అగ్రిమెంట్ పేపర్స్పై సంతకం పెట్టండి. అర్థమైంది బాబు నువ్వు చెప్పింది. అమ్మ దేవి, రేవంత్ నిర్ణయం అర్థమైంది కదా, ఏమంటారు మీరు? నేనేమంటానండి, వాళ్ళు ఇంకా మంచి వాళ్ళు కాబట్టి మమ్మల్ని పోలీసు వరకు తీసుకువెళ్ళలేదు. వాళ్ళ నిర్ణయం ఏమీ మేం కాదని అనం, తప్పంతా మాదే, వాళ్ళు ఎలా చెబితే అలానే చేస్తాం అని ఇద్దరు అనడంతో పెద్దల ద్వారా సంతకాలు పెట్టించుకున్నారు. అందరూ రేవంత్కైతే చాలా కోపం ఉంది. సంతకం పెట్టి ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా తన అన్నయ్యని తీసుకుని బండి మీద ఇంటికెళ్ళాడు. రంగమ్మ అన్నీ అయ్యేసరికి ఉండి పెద్దలతో కలిసి ఆటో ఎక్కింది. కానీ ఆమెకి దుఃఖం ఆగటం లేదు. రజనీ తల్లిదండ్రుల విషయం చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ రోజుల్లో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. క్షణం కూడా ఆలోచించకుండా తప్పటడుగు వేసిన మరుక్షణం కుటుంబం అంతా చిన్న భిన్నం అవుతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.